హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. pawankalyan గారు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాపై వైసీపీ నాయకులు అడుగుతున్న తీరును మరియు గవర్నర్ ప్రసంగంలో వైసీపీ నాయకులు ప్రవర్తించిన తీరు పట్ల ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తే నవ్వు వస్తూ ఉంది. ఎందుకంటే మీ అందరికీ కూడా ఒక సామెత బాగా గుర్తుంటుంది, కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అనే సామెత మీకు అందరికీ కూడా తెలుసు. అది పలు సందర్భాలలో పలు రకాలుగా వాడుతుంటారు. కానీ ఇక్కడ pawankalyan గారు కొత్తగా అసెంబ్లీలోకి వచ్చి ఆయన వైసీపీ నాయకులు గవర్నర్ ప్రసంగంలో ప్రవర్తించిన తీరు పట్ల ఆయన మాట్లాడుతున్నాడు. వైసీపీ నాయకులు గవర్నర్ ప్రసంగంలో ఏమంత అసభ్యంగా ప్రవర్తించారు అని నేను ఈ వీడియో ద్వారా pawankalyan గారిని ప్రశ్నిస్తున్నాను. గవర్నర్ ప్రసంగం చేస్తున్నప్పుడు వైసీపీ నాయకులు గవర్నర్ పోడియం దగ్గరకు వెళ్ళారు. మాకు ప్రతిపక్ష హోదా కల్పించాలి అని వాళ్ళు డిమాండ్ చేశారు. పదకొండు నిమిషాల తర్వాత వాళ్ళు వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. ఇది జరిగింది. ఇంతకన్నా అక్కడ జరిగింది ఏమీ లేదు. కావాలంటే మీరు వీడియోలు బయటపెట్టి వాళ్ళు ఇంతకన్నా అసభ్యంగా ప్రవర్తించారు అని మీరు నిరూపించండి, చూస్తాం. కానీ గత ప్రభుత్వంలో tdp నాయకులు మరియు బాలకృష్ణ గారు విజిల్స్ వేశారు, పేపర్లని చించి గవర్నర్ పైకి విసిరేశారు, గవర్నర్ చేతిలోని పేపర్లను లాక్కున్నారు. ఇవన్నీ మీరు రాష్ట్రంలోనే ఉన్నారు కదా, మీరు చూడలేదా ఈ వీడియోలు ఇప్పుడు? పోనీ మీరు ఇప్పుడు అసెంబ్లీలో ఉన్నారు కదా, డిప్యూటీ సీఎం పదవిలో అనుభవిస్తున్నారు మీరు. ఒక్కసారి assembly రికార్డుని ఒక్కసారి చెక్ చేసుకోండి, వీడియోలు కూడా ఉంటాయి. వీడియోల్లో గత ప్రభుత్వంలో tdp నాయకులు గవర్నర్ ప్రసంగంలో ఎలా ప్రవర్తించారో అంతకన్నా వైసీపీ నాయకులు అధ్వానంగా ప్రవర్తించారు అని ఉంటే మళ్ళీ మీరు మీడియా ముందుకు వచ్చి మళ్ళీ మాట్లాడండి. అంతేగాని లేనిపోని మాటలు మాట్లాడుతూ, కళ్ళబుల్లి మాటలు మాట్లాడుతూ, ప్రజల్ని తప్పుదారి పట్టించాలనే మాటలు మాట్లాడుతూ, chandrababu చెక్కభజన నేను చెయ్యాలి, chandrababuను మెచ్చుకోవాలి అనే తీరులో మీరు మాట్లాడుతున్నారే కానీ ఎక్కడా ప్రజా సమస్యలపై మీరు మాట్లాడుతున్నట్లు, ప్రజల గురించి మీరు మాట్లాడుతున్నట్లు మాకెక్కడా అనిపించట్లేదు. అయినా వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తే తప్పేంటి అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. వైసీపీ పార్టీకి ప్రతి ప్రతిపక్ష హోదా ఇచ్చి ప్రజా సమస్యల పట్ల వాళ్ళు మాట్లాడితే మీకేంటి అభ్యంతరం అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. రాజ్యాంగంలో ఎక్కడా లేదా తక్కువ సీట్లు వచ్చిన వాళ్ళకి, పదకొండు సీట్లు వచ్చిన వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఎక్కడా అనిపించట్లేదా? వైసీపీ పార్టీకి నలభై శాతం ఓట్లు ప్రజలు వేశారు.
కానీ మీకు వేసింది ఎనిమిది శాతం ఓట్లే. కానీ రాజ్యాంగంలో ఎక్కడా కూడా పదకొండు సీట్లు వచ్చిన వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని, ఇవ్వకూడదని ఎక్కడా రాయలేదు. కానీ డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని కూడా ఎక్కడా రాజ్యాంగంలో రాయలేదు. డిప్యూటీ సీఎం పదవి గురించి కూడా ఎక్కడ రాజ్యాంగంలో రాయలేదు. అయినా కానీ మీరు డిప్యూటీ సీఎం పదవి తీసుకున్నారు, అనుభవించండి, దాంట్లో తప్పు లేదు. కానీ మీరు చరిత్ర తెలుసుకుని ప్రతిపక్ష హోదాపై మాట్లాడాలి. అసెంబ్లీలో మీరే బిల్లులు పెట్టుకుంటాం, మీరే పాస్ చేసుకుంటాం, మేమే తప్పట్లు కొట్టుకుంటాం, మేమే ప్రతిపక్షంగా వ్యవహరిస్తామంటే ప్రజలెవ్వరూ కూడా ఒప్పుకోరు. అసెంబ్లీలో వైసీపీ పార్టీ అనేది ఒకటి ఉంది, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పదకొండు మంది ఎమ్మెల్యేలతో పాటు వైసీపీ పార్టీకి నలభై శాతం మంది ప్రజలు ఓట్లేసి గెలిపించారు. మరో పార్టీ లేదు కాబట్టి ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని వైసీపీ నాయకులు డిమాండ్ చేసే దాంట్లో ఏమాత్రం తప్పు లేదు. ఎందుకంటే చరిత్ర pawankalyan గారు తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లోక్సభ ఎన్నికలలో నాలుగు వందల సీట్లు గెలిచిన కాంగ్రెస్ పార్టీ అప్పట్లో లోకసభలో ముప్పై సీట్లు వచ్చిన tdp పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చింది. కనీసం యాభై రెండు సీట్లు ఉండాలి ప్రతిపక్ష హోదా కావాలంటే, పది శాతం ఓట్లు కావాలి, పది శాతం సీట్లు కావాలంటే. కానీ ముప్పై సీట్లు మాత్రమే tdp కి ఉంది. కానీ లోకసభలో అతిపెద్ద పార్టీగా, ఎక్కువ సీట్లు ముప్పై సీట్లు వచ్చిన పార్టీగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఇచ్చి గౌరవించింది. పది శాతం సీట్లు లేకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ tdp ని ప్రతిపక్ష హోదా ఇచ్చి గౌరవించింది. మొన్నటికి మొన్న రెండు వేల పదహైదులో ఢిల్లీ ఎన్నికలలో అరవై ఏడు సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చి బీజేపీకి మూడు సీట్లు మాత్రమే వచ్చాయి. కేవలం మూడు సీట్లు వస్తే ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చి గౌరవించింది. ఇది చరిత్ర. రాజ్యాంగంలో ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వాన్ని నిలదీయడానికి, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి అసెంబ్లీలో అధికార పార్టీ తర్వాత ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఇది రాజ్యాంగం చెప్తుంది. కానీ ఇన్ని సీట్లు ఇస్తేనే రా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని ఎక్కడా కూడా లేదు. పది శాతం సీట్లే ఇవ్వాలి అని అనుకుంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు tdp కి ప్రతిపక్ష హోదా ఇచ్చేది కాదు, ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చేది కాదు. చరిత్ర తెలుసుకుని మాట్లాడండి pawankalyan గారు అని ఈ వీడియో ద్వారా pawankalyan గారికి తెలియజేస్తున్నాను.